LKG దరకే MBBS అంటే మీరు నమ్మరు. ఆ విషయం మాకు తెలుసు. మన దేశంలో సైంటిస్టుల కంటే కూడా మ్యాజిక్ చేసే వాళ్ళు నమ్ముతారు. మీ భవిష్యత్ మా బాధ్యత. Hi, welcome back to our YouTube channel EduXpo three sixty. నేను మీ సందీప్ కొనుగల. సందీప్ గారు, మీ ఎల్కేజీ రేటుకి MBBS అంటున్నారు, మేము నమ్మమని మీరే అంటున్నారు, ఎలా అండి? ఈ వీడియో మేము నమ్మాలా వద్దా అని మీరు అనుకుంటున్నారా? ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది నమ్మాలా వద్దా అనేసి. ప్రతి వీడియోలో చెప్పేదే, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. MBBS LKG దరకే మీరు తమ్ముళ్ళు చూశారు, నేనే వీడియో రెండుసార్లు చెప్పాను. అవునండి, MBBS LKG దరకే. అదేమి సందీప్ గారు, ఎలా పాసిబిలిటీ అంటారా? చూడండి, మీరు మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ, కలకత్తా ఇలాంటి నగరాల్లో ఎల్కేజీ ధర కానీ చూసుకున్నట్లయితే, ఎల్కేజీ రేటు కానీ చూసుకున్నట్లయితే సంవత్సరానికి మూడున్నర లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు ఉంది. ఐసిఎస్సి, ఐబి, సిబిఎస్సి, ఐజిసిఎస్సి ఇలాంటి కరికులం ఉన్న స్కూల్స్లో, I mean international స్కూల్స్లో మీరు చేర్చాలనుకున్నట్లయితే ఎల్కేజీ ఫీజ్ నిజంగానే మూడున్నర లక్ష నుంచి ఏడున్నర లక్ష వరకు ఉంది. మీరు గూగుల్ చేయండి, మీకు అర్థమవుతుంది. అలానే అలానే అంతే ధరకి నేను ఇప్పుడు మీకు చెప్పే రేషియో ధరకే సంవత్సరానికి ఒక సంవత్సరానికి MBBS అర్మేనియా కానీ రష్యా కానీ ప్రామినెంట్ అండ్ టాప్ లెవెల్ యూనివర్సిటీస్లో ఏ యూనివర్సిటీస్కి అయితే WHO listing and అలానే వరల్డ్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ స్కూల్స్లో రికగ్నైజ్ అయ్యి డబ్ల్యూఎఫ్ఎంఈ, డబ్ల్యూఎంఏ, యునెస్కో, ఈసీఎఫ్ఎంజీ, ఫైమర్ ఇలాంటి ప్రామినెంట్ బాడీస్లో ఇలాంటి ప్రామినెంట్ బాడీస్తో ఏ యూనివర్సిటీ అక్రిడేట్ అయి ఉన్నాయో అలానే F M G E pass percentage, highest pass percentage ఉన్న యూనివర్సిటీస్లో మీ పిల్లలు అత్యంత స్వల్పమైన, సరసమైన మరియు చవకైన ఫీజుకి MBBS పూర్తి చేయొచ్చు. మీరు గూగుల్ చేయండి. నిజం, ఈ సంవత్సరం నుంచి ఎవరైతే స్టూడెంట్స్ మా ద్వారా MBBS అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతున్నాయో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళ స్టూడెంట్స్ అందరికి కూడా మేము లోన్ ప్రాసెస్ చేస్తున్నాము. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇందాక నేను కొన్ని ప్రామినెంట్ లిస్ట్ చెప్పున్నాను వీడియోలో, లైక్ WHO, ECFMG అని చెప్పేసి. అవన్నీ ఉంటేనే మీ సర్టిఫికేట్ ప్రపంచవ్యాప్తంగా చెల్లుతుంది, ఇంక్లూడింగ్ ఇండియా. కారణం ఏంటంటే మీ MBBS చదివితేనే మీరు చదువు ఆపేస్తే మీ డిగ్రీకి వాల్యూ ఉండదు. అందుకే మీరు పెట్టే ఖర్చు ఏదో మీ గ్రాడ్యుయేషన్ కాకుండా మీ పీజీకి ప్లాన్ చేసుకోండి.
రాబోయే రోజుల్లో మెడికల్ ఎడ్యుకేషన్కి చాలా డిమాండ్ పెరగబోతుంది. As per research and reports and as per Sensex, ప్రతి దేశంలో ఓన్లీ ఫిజిషియన్స్ మాత్రమే పది లక్షల పైగా కావాల్సి వస్తుంది. మన ఇండియా లాంటి దేశంలో కాదండి, ఏ దేశం అయితే కోటి అంతకంటే తక్కువ అంతకంటే ఎక్కువ ఉన్న జనాభా ఉన్న దేశాల్లో ఫిజిషియన్స్ పది లక్షలు కావాల్సి వస్తుంది. మన దేశంలో అంటే దేశాల్లో ఎంతమంది ఫిజిషియన్స్ కావాలి, ఎంతమంది జనరల్ సర్జన్స్ కావాలి, ఎంతమంది సూపర్ స్పెషాలిస్టులు కావాలి మీరే అర్థం చేసుకోండి. అందుకని మీరు పెట్టే ఖర్చు ఏదో మీ పీజీకి ప్లాన్ చేసుకోండి. కారణం ఏంటంటే మీరు ఇండియాలో చేయాలన్నా లేక బయట ఇతర దేశాల్లో యుఎస్ఎంఎల్ఈ ప్లాబ్, ఇంకా యూకేఎంఎల్ఈ ఇలాంటి ఏఎంసీ ఇలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అవి రాసి మీరు పీజీ బయట దేశాల్లో చేయాలనుకున్నా కానీ కొంచెం ఖర్చుతో కూడుకున్న ఖర్చుతో కూడుకున్నదే. లేకపోతే మీకు మంచి మార్క్స్ వచ్చి లేదా మంచి స్కోర్ వస్తే మీకు ఫ్రీగా కూడా వచ్చేదానికి ఛాన్స్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ తోటి, హండ్రెడ్ పర్సెంట్ స్పాన్సర్షిప్ తోటి. సో మనం కీడించి మేలించాలి. మీరు పెట్టే ఖర్చు ఏదో మీ యూజీకి ప్లాన్ చేసుకో మీ మీరు పెట్టే ఖర్చు ఏదో మీ పీజీకి ప్లాన్ చేసుకోండి. రీజన్ ఏంటంటే మెడికల్ ఎడ్యుకేషన్ ఒక యూజీతో ఆగిపోయే చదువు కాదు. మనం యూజీకే ఖర్చు చేసి లేదా ఎల్కేజీ యూకేజీ వీటికే ఖర్చు చేసేసి మన బిడ్డలు మంచి కోర్స్ చేయాలా మంచి కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు మన దగ్గర డబ్బులు లేక మన ఉన్న ఇల్లు బంగారం లేక పొలము ఆస్తులు తనఖా పెట్టు తెగనమ్మో చదివించాల్సిన అవసరం లేదు. మీరు జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మంచి కన్సల్టెంట్స్ దగ్గరికి వెళ్తే మీకు మీ బడ్జెట్లో, మీ అందుబాటులో, మీ సేవింగ్స్లో అండ్ మీకు ప్రాపర్ లోన్తో మీరు మీ పిల్లల్ని MBBS పూర్తి చేయించవచ్చు. డియర్ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, మళ్ళీ చెప్తున్నాను, MBBS LKG దరకే. Thank you, thanks for watching our video. Signing off.